నా పేరు కొంచెం జయరాజు, ఎన్టీఆర్ మైలవరం నియోజకవర్గం బీసీసీఎల్ వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ అధ్యక్షుడిని. ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి స్థాపించినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలని ప్రైవేటు వాళ్ళకి అమ్ముకొని దాని ద్వారా వాళ్ళు సొంత లాభం కోసం చూస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రజల బాగోగుల కోసం పేద ప్రజలకి వైద్యం, విద్య రెండు అందుబాటులో ఉండాలని ప్రభుత్వ ఆధ్వర్యంలో పదిహేడు మెడికల్ కాలేజీలను శాంక్షన్ చేపించి కొన్నిటిని కట్టి కొన్నిట్లు సీట్లు వచ్చి ఐదు కాలేజీలు ప్రజెంట్ నడుస్తున్నాయి. కానీ ఎంత జరుగుతున్నా కానీ ఇవన్నీ కూడా ఏమీ జరగట్లేదని చెప్పేసి ఆ కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అనే ముద్ర వేసినట్టుగా ఎంతో అభివృద్ధి పదంలో ఎంతో ఆరోగ్యంగా ఎంతో వైద్యం అందించే మెడికల్ కాలేజీలని అణిచివేసి ప్రైవేట్ దోపిడీ కోసం, తన సొంత ఆదాయం కోసం ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వాటిని ప్రైవేట్ పరం చేయడానికి, తన సొంత పెత్తందారులకి దోపిడీదారులకి దోసి పెట్టడం కోసం ఇది ప్రైవేటీకరణ చేయడానికి పూనుకున్నాడు. ఈ కార్యక్రమం ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం కాకుండా ఉండటం కోసం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు, అట్లాగే మైలవరం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి జోగి రమేష్ గారి ఆదేశాల మేరకు ఆయన జైల్లో ఉండా సరే ఆయన ఆశయాలు నెరవేర్చడం కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వైసీపీ కార్యకర్త నడుం కట్టి కృతనిశ్చయంతో ఎంతో దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి త్వరలోనే గవర్నర్ గారికి సమర్పించే విధంగా చాలా స్పీడ్గా చాలా ఇదిగా చేసి సంతకాల సేకరణ పూర్తి చేయడం జరుగుతుంది. Thank you.